నాయకత్వం, రాజిరెడ్డి నాయకత్వం. జై తెలంగాణ.
తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, జై తెలంగాణ,
జోహార్ తెలంగాణ మన వీరులకి, జోహార్ తెలంగాణ మన వీరులకి, జిందాబాద్ టీబీజీకే, జిందాబాద్ టీబీజీకే.
ఈరోజు సింగరేణి సంస్థను రక్షించుకోవడానికి, ప్రైవేటీకరణ బారి నుండి తప్పించడానికి, అలాగే బొగ్గు బ్లాక్ల వేలం లేకుండానే సింగరేణికి గనులు కేటాయించాలి అనేటువంటి డిమాండ్తో పాటుగా ఈరోజు సింగరేణి కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు, ముఖ్యంగా వైద్యానికి సంబంధించి అలాగే తాగునీటికి సంబంధించినటువంటి సమస్యల్ని ఎదుర్కొంటున్నటువంటి తరుణంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కార్మికవంతం కార్మిక వర్గాన్ని చైతన్యవంతం చేసి ఒక పోరాట కార్యాచరణను రూపొందించుకొని దాంట్లో భాగంగానే ఈ నెల ఇరవై రెండున అన్ని మైన్లల్లో అండర్ గ్రౌండ్ ఓపెన్ కాస్ట్ డిపార్ట్మెంట్లతో పాటుగా అందరి హెచ్ఓడీలకి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఇరవై ఐదవ తారీఖున జిఎం ఆఫీస్ ముందు ఈ యొక్క సమస్యలు ఏదైతే నీటి ఎద్దడి కానీ లేదంటే మంచినీటి ప్యూరిఫైడ్ వాటర్ అయితేంది, రెఫరల్కు సంబంధించినటువంటి ఇబ్బందులు అయితేంది, లేదా ఒక కార్డునే ఇయ్యాలి అనేటువంటి డిమాండ్లతోటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఈ కార్యాచరణ రేపు రూపొందించి ఇరవై ఐదో తారీఖున జిఎం ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి ఒక మెమోరాండం జిఎంల గారికి ఇచ్చి ఇది యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లేటట్టుగా కార్మికులందరినీ కూడా చైతన్యవంతం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. అలాగే ఈ నెల ఇరవై మూడవ తారీఖున కూడా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గౌరవ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు సాయంత్రం ఐదు గంటలకి ఈ యొక్క తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆవరణలోనే జరిగేటువంటి మీటింగ్కి ముఖ్య కార్యకర్తల సమావేశానికి హాజరవుతున్నారు. కాబట్టి అందరూ సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆ రోజున ఇరవై మూడవ తారీఖున ఐదు గంటలకు హాజరు కావాల్సిందిగా కార్యకర్తలకు కోరడమవుతుంది.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
రాజేష్ అన్న పక్క పెట్టు, మళ్ళీ వీళ్ళందరికీ లెక్క పెట్టుకుందాం మనం.